కావలి రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి తరలిస్తున్న వారిని కావలి ఆర్పీఎఫ్ పోలీసులు పట్టుకున్నారు. మంగళవారం Nellore railway D S P Muralidhar, circle inspector Sudhakar వివరాలు వెల్లడించారు. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో తనిఖీలు చేస్తుండగా స్టేషన్ ఉత్తర భాగంలో ఓ మహిళ మరో వ్యక్తితో అనుమానాస్పదంగా కానొచ్చిందన్నారు. వీరిని పరిశీలించగా వీరి వద్ద గంజాయి గుర్తించడం జరిగిందన్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి నుంచి పదిహేను పాయింట్ ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని సీఐ తెలిపారు. పట్టుబడిన మహిళ తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లి జిల్లా రాజీవ్ నగర్లోని మిల్ కాలనీకి చెందిన తవామణి కాగా బీహార్ రాష్ట్రం పాట్నాలోని బైకుట్పూర్కు చెందిన సూరజ్ కుమార్ గా గుర్తించారు. ఈ సమావేశంలో రైల్వే ఎస్ఐ రమాదేవి పాల్గొన్నారు.
మన రైల్వే ఇన్ఛార్జ్ డిఐజీ సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు, మన ఎస్ఆర్పి గుంతకల్ రాహుల్ మీనా సార్ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ రవాణాపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లస్ అది కాక నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీపీఎస్ కేసులో నోడల్ అధికారిలో ఉన్న నేను నెల్లూరు డిఎస్పీ నేను ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పి గారు సుధాకర్ గారు, కావలి ఎస్ఐ గారు, నెల్లూరు రైల్వే ఎస్ఐ ఇద్దరు వాళ్ళ వాళ్ళతో పాటు ఈ మన ఆర్పిఎఫ్ టీమ్స్ తో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా ఉంచడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు తేదీ ఉదయం సుమారు పన్నెండున్నర గంటలప్పుడు నెల్లూరు కావలి గూడూరు రైల్వే స్టేషన్ లో సైడ్ ఒక సైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఒరిస్సా నుండి వచ్చే రైళ్లలో కూడా ప్లాట్ఫామ్ మీద తనిఖీ చేయడం జరిగింది. ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్ లో ఉత్తర దిశ ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా గంజాయి క్యారీ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా ఒకరి పేరు తవమణి, వైఫ్ ఆఫ్ గణేశన్, వయసు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, వాళ్ళ నివాసం మిల్ కాలనీ, బాలాజీ నగర్, తిరుచిరాపల్లి, తమిళనాడు. ఈ రైల్వే ఆర్పిఎఫ్ వాళ్ళ సిబ్బందిని, మళ్ళీ వాళ్ళ సంబంధించి సిఐపి వాళ్ళ సిబ్బందిని, మా జిఆర్పి వాళ్ళ సిబ్బందిని సహకారం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒక కిలో ఇరవై వేల ప్రకారం పదహైదు పదహైదున్నర కిలో అంటే సుమారు రెండు లక్షల రెండు మూడు లక్షల విలువ. ఇది జనరల్ గా ఈ ఒరిస్సా అవుట్స్కట్స్, వైజాగ్ అవుట్స్కట్స్ వరకు అక్కడి నుంచి వచ్చింది. ఈ లాస్ట్ టైం కూడా నెల్లూరులో చేసినప్పుడు ఈ నెల్లూరు, చెన్నై కానీ, బెంగళూరు కానీ, అట్లా కేరళ సైడ్ కానీ, అట్లా ఆ సైడ్ కానీ ఈ కాలేజెస్ కానీ లేదా అక్కడ బయట ఎక్కడన్నా వీళ్ళకు వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. అంటే ఎవరో ఇన్నోసెంట్ వాళ్ళు వీళ్ళకి తీసుకోవడం, అక్కడి నుంచి తెప్పించుకోవడం, జనరల్ కోచెస్లో జనరల్ ప్యాసింజర్స్ లాగా పెట్టుకోవడం, అవసరమైతే ఒకసారి బ్యాగ్స్ ఎక్కడో దూరం పెట్టేసి వీళ్ళు ఎక్కడో ఉండి ఆ బ్యాగ్స్ మీద నిఘా పెట్టుకుంటారు. ఆ బ్యాగ్స్ ని దిగిన తర్వాత బ్యాగ్స్ తీసుకొని తీసుకుని పోతూ ఉంటారు. దాంట్లో భాగంగా జనరల్ కోచెస్ లో దీంట్లో ప్రతి ఒక్క బ్యాగ్ తనిఖీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గంజాయిని అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం. సిగ్నల్ ట్యాంపరింగ్ ఏసీబీ గురించి ఇంకొక విషయం, ఈ మధ్యలో మనకు అల్లూరు బడవపాడు కూడా జరిగింది కదా, దాంట్లో అంటే ముఖ్యంగా ఈ మధ్యలో మహబూబ్ నగర్ లో ఒక గ్యాంగ్ ని మహబూబ్ నగర్ లో గ్యాంగ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు చూపించలేదు ఈ రోజు రేపు అంటున్నారు. ప్లస్ చర్లపల్లి రైల్వే స్టేషన్ లో కూడా ఇద్దరిని ఇద్దరిని అఫెండర్స్ ని అరెస్ట్ చేయడం. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న టవర్ డంప్స్ మా టవర్ డంప్స్ తో చేసి వాళ్ళ తొందరలో ఈ పాత కేసులో కూడా చైన్ స్నాచింగ్ కేసు ఈ కావలి మన అల్లూరు పడుగుపాడు దగ్గర వెంకటేశ్వరపాలెం దగ్గర జరిగిన కేసెస్ లో ఒక టీంని కూడా పంపించినాము. వాళ్ళు సుమారు పదిహేను నుంచి పంతొమ్మిది కేసులు దాకా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఆ టీంని కూడా తొందరలో గుర్తించేసి వాళ్ళు అరెస్ట్ చేసి దాని తర్వాత మళ్ళీ మేము పీటీ వారెంట్ చేసుకొని మళ్ళీ చూపిస్తాం. బట్ ఈ ఈ మన జరిగిన అల్లూరు పడుగుపాడు వెంకటేశ్వరపాలెం కేసులో ఒక కొలికి వచ్చింది. ప్రత్యేకంగా ఖచ్చితంగా ఎస్ఎల్ఆర్ క్యారీ చేస్తున్నారు, త్రీ not three carry చేస్తున్నారు. మేము కూడా అవకాశం కోసం చూస్తున్నాం. ఏదన్నా అవసరం అయితే మేము కూడా ఫైర్ ఓపెన్ చేయమని చెప్పేసి ఖచ్చితంగా మా కానిస్టేబుల్స్ కి క్రీమ్ స్థాయి అందరికీ చేస్తున్నాం. ప్రతి మే ఆఫీసర్ కూడా ప్రతి ఒక్కరు వెపన్ క్యారీ చేసి అవసరమైతే ఆ, దుండగుల మీద ఫైర్ ఓపెన్ చేయడం కూడా వెనకాడము. అంటే వాళ్ళు మా మీద దాడి చేస్తారు. బట్ ఇక్కడ సిస్టమ్ ఏమంటే ఇక్కడ తెలిసిన వెంటనే నెక్స్ట్ ఇమీడియట్ స్టేషన్ చెప్పి అక్కడ జీరో ఎఫ్ఐఆర్ ఇమీడియట్ రిజిస్టర్ చేస్తాం. జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ సపోజ్ కావాలని జరిగింది కావాలి జరిగింది నెక్స్ట్ నెక్స్ట్ నెల్లూరు లేకపోతే చెన్నై వరకు వెళ్తే అక్కడ జీరో ఎఫ్ఐఆర్ అయ్యి మాకు ఇమీడియట్ ట్రాన్స్ఫర్ అయ్యి మేము దాని మీద మళ్ళీ కంటిన్యూ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. అంటే ప్రతి ఒక్క బోగిలో ట్రైన్ లో ఆర్పీఎఫ్ వాళ్ళు ఇద్దరు ఉంటారు ఖచ్చితంగా, విత్ వెపన్స్. జిఆర్పీ వాళ్ళు ఇద్దరు ఉంటారు. ట్రైన్ అంతా కలిసి ఏ ట్రైన్ కైనా కానీ వందే భారత్ ట్రైన్స్ కూడా ఈవెన్ మధ్యలో ఆర్పీఎఫ్ వాళ్ళు ఖచ్చితంగా ఆర్మడ్ ఎస్కాట్ ఇద్దరు ఉంటారు, జిఆర్పీ వాళ్ళు కూడా ఆర్మడ్ ఎస్కాట్ ఇద్దరు ఉంటారు. వాళ్ళు నలుగురే మొత్తం ట్రైన్ అంతా మేము కవర్ చేసుకుంటాం.
సీను, ఒక్క నిమిషం.
నైట్ టైం అంతా ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ట్రైన్ ఇంపార్టెంట్ ట్రైన్స్ అన్ని కవర్ చేస్తాం.
సరే, బాధితులు కంప్లైంట్ చేసినప్పుడు జీరో ఎఫ్ఐఆర్, మీరు చెప్పిన జీరో ఎఫ్ఐఆర్.
మీ అందరి తరపున ఒకటి విజ్ఞప్తి, ప్రయాణికుల విజ్ఞప్తి ఏంటంటే వన్ త్రీ నైన్ ఒకటి మూడు తొమ్మిది అది ఇమీడియట్ గా రైల్వే మదద్ నంబర్. వాళ్ళు ఎక్కడన్నా ఏం చిన్న ఇష్యూ జరిగినా అది చేస్తే అది రికార్డ్ అవుతుంది. అది టోటల్ ఆల్ ఇండియా రికార్డ్. ఆ వన్ త్రీ నైన్ ఏ కంప్లైంట్ రికార్డ్ చేసుకుంటారు, దాన్ని ఇమీడియట్ గా కన్సర్న్ జిఆర్పీ వాళ్ళకు ఆర్పీఎఫ్ వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తారు. అది ఖచ్చితంగా నెక్స్ట్ పోలీస్ స్టేషన్ లో జీరో ఎఫ్ఐఆర్ అవుతుంది. జీరో ఎఫ్ఐఆర్ అయిపోయి దాని తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేస్తారు.
వెళ్ళిపోయాడు అబ్బాయి.
ఆ బ్రిడ్జి కాడనే, ముసునూరు బ్రిడ్జి కాడనే ఫ్లైఓవర్ కాళేశ్వరం ప్రక్కన.
బయట రైలు లోపల కాదు, రోడ్ ట్రాక్ మీద నడుస్తా చైన్ తెంపుకొని వెళ్ళిపోయాడు.
అంటే ఈ- ఈ మధ్యలో ఈ క్రైమ్ అనాలిసిస్, క్రైమ్ ప్యాటర్న్ చూస్తే లాస్ట్ చైన్ స్నాచింగ్ కేసెస్ కానీ చైన్ పుల్లింగ్ కేసెస్ చూస్తే బయట స్టేట్ గ్యాంగ్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాయి. బయట టవర్ డంప్తో మా టవర్ అనాలిసిస్ తో చూస్తున్నారు. బయట గ్యాంగ్స్ వస్తున్నారు, వచ్చేసి ఎక్కడో హైవేలో ఆగిపోవడము. ఇప్పుడు నిన్న దొరికిన మహబూబ్ నగర్ లో కూడా, అంటే ఇది ఆపుతుంది, ఇది మహబూబ్ నగర్ లో కూడా రెండు వెహికల్ వాళ్ళ సిఐబి వాళ్ళ సహకారము, జిఆర్పి వాళ్ళ సహకారము, పోలీసులో ఈ లోకల్ ఎస్పీస్ తో మాట్లాడి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఫోర్స్ అంతా తీసుకుని తీసుకుని బీట్స్ ఇంప్రూవ్ చేసాం, ప్లాట్ఫామ్ డ్యూటీస్ ఇంప్రూవ్ చేసాము, తర్వాత అవుటర్ సిగ్నల్ ఏరియాస్ లో చేస్తాము. ఈ డ్రోన్ సహకారంతో కూడా తీసుకుని దాని మీద కూడా మెగా బెంచెస్ చేస్తాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ.
నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.